South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
So ఒక కమెంట్ చేయలేను, ఒక ఒపీనియన్ పాస్ చేయలేను ఆయన మీద, జడ్జిమెంట్ మాట తర్వాత.
ఓకే. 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 హ్మ్.
అందుకని ఒక కమెంట్ చేయలేను, ఆయన ఇలాంటి వాడు కాబట్టి అది అని అనలేను.
హ్మ్. అవును. ఇంత లాంగ్ జర్నీ చేశారు కదా! ఎక్కడ మీకు అనిపించలేదు ఈయన బయట బయట ఇది కాదే ఆయన.
కానీ బయట చెప్పే ప్రతి మాటకు ఒక అర్థం కనపడుతూ ఉంటుంది నాకు.
హ్మ్. ఓకే.
దాని వెనకాల ఒక పర్పస్ ఉంది, దానికోసం మాట్లాడుతున్నాడు ఆయన ఆ మాట.
హ్మ్.
అలాంటి మాట మాట్లాడితేనే వాళ్ళతో కనెక్ట్ అవుతాడని అనిపిస్తుంది. అంత కనెక్ట్ అయ్యాడు కూడా.
ఓకే. ట్విట్టర్‌లో ప్రతిసారి ప్రతి ఇష్యూకి రియాక్ట్ అవ్వడం, ప్రతి కాంట్రవర్షియల్ ఇష్యూకి రియాక్ట్ అవ్వడం అన్నది దాని పట్ల మీరు ఎట్లా మీ ఎక్స్‌ప్రెషన్ ఏంటి?
ఏం లేదు అమ్మో మళ్ళీ దీని మీద వేస్తాడేనా అని అనుకుంటాను. డొనాల్డ్ ట్రంప్ గెలుస్తాడని 2 నెలల ముందు చెప్పాడు, 3 నెలల ముందు.
హ్మ్.
అటు ఆ ట్వీట్స్ అది నేను ఫాలో అవుతుంటాను. ఆయన ట్వీట్స్ అది ఏంటి ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నారు ఏంటి, అందరూ హిల్లరీ అంటున్నారు కదా అని అనుకున్నాను.
హ్మ్.
అంటే అది అర్థమవుతుందా నీకు?
అదే. అదే. ఓకే.
ఆ ప్లేన్లో ఉన్నాడు ఆయన.
ఓకే.
సో అందుకని నాకు ప్రతి దాంట్లోనే ఏదో ఒక ఇది కనపడుతూ ఉంటుంది, ఎందుకు ఇది ఇది పడింది అంటే ఊరికినే ఏమంటే టైంపాస్ కోసం, లేకపోతే ఒక పబ్లిసిటీ కోసం, ఒక చీప్ పబ్లిసిటీ కోసం కాదు.
హ్మ్. ఓకే.
డెఫినెట్గా
ఓకే.
అన్నిటికీ ఒక పర్పస్ ఉంది,
ఓకే. ఓకే.
అది వర్కౌట్ అవుతుంది ఆయనకి.
హ్మ్. అండ్ మీ మీ సినిమాలలో మిస్ అంటే ఫేమస్ ఇప్పుడున్న రెగ్యులర్‌గా నడుస్తున్న కమెడియన్స్ గానీ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గానీ పెట్టుకోకపోవడానికి కారణం ఏంటి? బ్రహ్మానందం గారు లాంటి వాళ్ళని.
బ్రహ్మానందంగా చేశారు కానీ అంతగా అంతే, అంతవరకే.
అంటే ఒకటి ఏదో అక్కడ అరక. హ్మ్.
సార్ నేను ఆర్టిస్టుల మీద, యాక్టర్స్ మీద, స్టార్స్ మీద డిపెండ్ అయ్యే సినిమాలు తీసేవాడిని కాదు, స్టార్స్ తోటి సినిమాలు తీసేవాడిని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను సినిమా తీసే సినిమాకి అవసరం అనుకున్న యాక్టర్ దగ్గరికి వెళ్తాను. అతను స్టార్ అవ్వచ్చు, స్టార్ కాకపోవచ్చు.
ఓకే.
నాకు సూటబుల్గా ఎవరున్నారు వాళ్ళతోటి అని.
ఓకే.
సో అందుకని బహుశా అది ఈ సినిమాకి సెట్ ఈ బ్యాచ్ అందరూ ఉండాలి అని ఉండదు.
హ్మ్.
కథలో క్యారెక్టర్స్ ఇవి ఉన్నాయి, దీనికి ఎవరెవరు సరిపోతారు కరెక్ట్గా
ఓకే.
అనే దాని మీద ఉంటుంది.
అంటే వాళ్ళెప్పుడు మిమ్మల్ని అడగడం జరగదా?
ఫస్ట్ నుంచి అదే ఫాలో అవుతున్నాను. అడుగుతారు కనపడలా కనపడి చెప్తూ ఉంటాను ఏదోటి, మామూలే అది.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
ఇప్పుడు గులాబీ సినిమా ఉంది,
హ్మ్.
జీవా కంటే గొప్పగా ఎవరు ఉంటారు ఆ సినిమాలో?
యాహ్!
ఇంపాసిబుల్.
యాహ్!
మరి అప్పుడు ఏం చేస్తాం?
హ్మ్.
మన ఇమాజినేషన్ అలా ఉన్నప్పుడు కంపల్సరీ దాన్ని తగ్గ ఎత్తుక్కుంటాను, దగ్గరగా ఉన్నవాడిని.
అదే అదే. అంటే ఈ ఆర్టిస్టులకి డైరెక్టర్లకి మధ్య చిన్న చిన్న విభేదాలు రావడం, సపోజ్ మీకు కోటా గారితో వచ్చినట్టుగా ప్రకాష్ రాజ్కి శ్రీను వైట్ల గారికి ఆ మధ్య వచ్చింది. ఇలాంటివి అంటే ఎందుకు వచ్చినా కూడా లోపలనే ఎందుకు సర్దుకోకుండా?
బేసిక్గా మీరు ఇందాక మనం ఫస్ట్ దీని మీటింగ్ ముందు మాట్లాడుకున్నట్టుగా సినిమా మీద ఫోకస్ ఎక్కువ ఉంది, కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంది. It's a public property.
Yeah
The whole industry and films are public property, or at least people think so.
yeah yeah
And ఆ ఫ్యాసినేషను, ఆ గ్లామరు, ఆ ఫోకస్, కాన్సన్ట్రేషను, క్యూరియాసిటీ అందరికీ ఉంది కాబట్టి అక్కడ జరుగుతున్న ప్రతి విషయం మ్యాగ్నిఫైయింగ్గా కనపడుతుంది. ఇది first thing.
yeah.
Second thing, within this, this is an industry which manufactures, sells and buys emotions. So it's a industry of emotions. ఆ ఎమోషన్స్ డీల్ చేయడానికి ఫిజికల్ స్కిల్ కంటే కూడా emotional skill, emotional attachment, emotional connection ఉండాలి. సో ఆటోమేటిక్గా ఒక సెన్సిటివిటీ డెవలప్ అవుతుంది. Whoever is there, it's not just actors, whoever is in the film field, they're all to be like little more sensitive than the regular people.
అవును. Yeah
అప్పుడే ఆ డ్రైవ్ వస్తుంది.
యా.
సో వాళ్ళ దగ్గర ఎమోషన్స్తో పాటు ఆ మిగతా అవి కూడా డెవలప్ అయిపోతాయి వాడి వాళ్ళ సంస్కారాన్ని బట్టి. అంటే ఒక్కసారి సక్సెస్ రాగానే ఇది నా వల్లే వచ్చింది, నేనే దీనికి రీజను, నాకే సక్సెస్, నేను చాలా గొప్పవాడిని, నన్ను వీళ్ళందరూ గౌరవించాలి, నా కింద వీళ్ళందరూ పడి ఉండాలి, నాతో పని చేయాలి, నేను చెప్పినట్టే వినాలి, ఈ డెవలప్ అయిపోతాయి. దానికి ఎగ్నెస్ట్గా ఏదన్నా ఒక్క స్టెప్ రాంగ్ పడినా ఆ స్టెప్ తాలూకు ఓనర్ అయిన మనిషి మీద రిఫ్లెక్ట్ అయిపోతుంది.
ఓకే.
స్పాట్లో కంట్రోల్ చేసుకోలేరు కాబట్టి టప్పమంటే ఏదో మాట అంటాడు. యువతలోడు కూడా ఈక్వల్గా సెన్సిటివ్గా ఉంటాడు కాబట్టి ఇటు రియాక్ట్ అవుతాడు దానికి.
Yeah
దీన్ని మధ్యలో ఉన్న మీడియా ఏదైతే ఉందో వాళ్ళకు ఉపయోగం కాబట్టి వాళ్ళ ఎజెండాలు వేరు, టీఆర్పీలు మేము ముందు పట్టేసుకున్నాం కాబట్టి దీన్ని బూస్ట్ చేయడానికి ట్రై చేస్తాం.
yeah
వాళ్ళు ఇన్ఫ్లేట్ చేస్తారు దాన్ని, అది ఇన్ఫ్లేటెడ్గా కనపడుతుంది బయట.
yeah.
పొద్దున వైట్ల సీను ప్రకాష్ రాజ్ కొట్టేసుకున్నారండి, కట్ చేస్తే 1 మంత్ తర్వాత ప్రకాష్ రాజ్ బర్త్డేలో వాళ్ళిద్దరు హగ్ చేసుకున్నారు. అది ఎవడు రాయడు, because that is not interested.
<laughs> ఆ!
అది
హ్మ్. మీ విషయంలో మీకు ఎప్పుడు జరగలేదా అది? ఏంటి అంటే నా వల్లే సినిమా అన్నది మీరు ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. ఎప్పుడు ఏ క్షణం?
Because ఎప్పుడు బాస్ దగ్గర ఉన్నాం కాబట్టి బాస్ దగ్గర ఎప్పుడు చూడలేదు అలా.
హ్మ్.
Those kind of silly things, small things.
Okay.
నమ్మ శివ లాంటి ఒక పాత్ బ్రేకింగ్ ఫిలింకి డైరెక్టర్ అయినా సరే శివ చేస్తున్నప్పుడు ఎలా ఉన్నాడో అలాగే ఉన్నాడు.
ఓకే.
దాన్ని ఒంటి మీదకి ఎక్కించుకోలేదు, మైండ్లోకి ఎక్కించుకోలేదు.
ఓకే. శ్రీను వైట్ల ప్రకాష్ రాజ్ గారి విషయానికి వస్తే మీరు ఓకే, వాళ్ళకి అలాంటి పట్టింపు లేవు లేవు అన్నారు. మరి వాళ్ళే కదా ప్రెస్కి ఎక్కింది, వాళ్ళే కదా, వాళ్ళే అంటే
ఏది వాళ్ళకి అలాంటి పట్టింపులు లేవని అందులో రియాక్ట్ అవుతున్నారు ఎమోషనల్ పీపుల్ కూడా.
అవుతున్నారు.
అలాంటి ఇంకో స్టెప్ ప్రశ్న పిలిచి ఇటొకటి ఇటొక స్టేట్మెంట్ ఆటో స్టేట్మెంట్ ఇచ్చేసుకుని ఫైనల్గా టీవీ ఛానల్స్కి టీఆర్పీలు పెంచారు తప్ప పర్సనల్గా 15 రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళిద్దరు కలుసుకుని మాట్లాడుకున్నారు.
ఆ! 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 హ్మ్. లాస్. హ్మ్. ఓకే. అండ్ ఇంకోటి కోట గారి విషయం దగ్గర మీరు ఆయన వాళ్ళ అబ్బాయి మీ అప్పుడు ఆ మధ్య మీరు మీకు డిస్ప్యూట్స్ అంటే మీరు మాట్లాడుకోవడం లేదు కదా. కోట గారి అబ్బాయి చనిపోయినప్పుడు మీరు వెళ్ళడం జరిగిందండి?
లేదు, నేను ఎవరు చచ్చిపోయినా సరే వెళ్ళను.
లేదు, కలవలేదు.
ఆహుతి ప్రసాద్ నాకు చాలా ఆత్మీయుడు.
హ్మ్.
ఆహుతి ప్రసాద్ చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళను. ఎంఎస్ నారాయణ అంటే నాకు విపరీతమైన ఇష్టం, ఆత్మీయమైన ఇష్టం.
హ్మ్.
ఆయన చచ్చిపోయినప్పుడు కూడా వెళ్ళలేదు.
అంటే ఏంటి దాని వెనక కారణం?
ఎందుకంటే నేను ఎవరైనా చచ్చిపోయారని అనుకుంటే ఆ సైట్ని చూడటానికి ఇష్టపడను.
హ్మ్. ఓకే.
వాడు వెగిత జీవిలాగా నిస్సహాయుడిలాగా ప్రాణం పోయిన పరిస్థితుల్లో నేను నాకు గుర్తుండ నవ్వుతున్నది, నా హ్యాపీగా నా ఎనర్జెటిక్గా ఉన్నది, తిరుగుతున్నది, నాతో నన్ను వచ్చి పట్టుకున్నది, మాట్లాడుతూ అదే గుర్తుంచుకోవాలనుకుంటాను.
హ్మ్. హ్మ్. అది Okay. Okay.
This view or this vision నాకొద్దు.
Okay. Yeah!
వెళ్ళిపోయినాడు ఎలాగ వెళ్ళిపోయాడు, వాడికి ఏం డిఫరెన్స్ ఉండదు. నేను వెళ్ళినా వెళ్ళకపోయినాను.
అవును.
ఇంక నేను ఎవరి కోసం వెళ్ళాలి? జనం కోసం వెళ్ళాలి. నాకు ఇష్టం లేని పను, నాకు నేను నమ్మని పన్ను నేను జనం కోసం ఎందుకు చేయాలి? నేను కానిది జనానికి ఎందుకు చెప్పాలి?
యాహ్!
అందుకని వెళ్ళను.
ఫ్యామిలీ పరంగా కూడా అదే చేస్తుంటారా మీరు? అంటే మామూలుగా కుటుంబం అంటే మీ రిలేటివ్స్ కావచ్చు, మీ మీ
నాకు రిలేటివ్స్ అంటే మా ఓన్ బ్లడ్ రిలేషన్ తప్ప నా బయట వాళ్ళతో పెద్ద కాంటాక్ట్ లేదు ఎప్పటి నుంచో.
హ్మ్. అని అనేది చావు విషయంలో ఇది అక్కడ కూడా ఇదే పాటిస్తారా?
అక్కడ కూడా ఇదే ఎక్కడైనా సరే.
యాహ్! అదే.
అందుకని జనరల్గా ఎవరిదైనా చావు ఉంటే వెళ్ళను, సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేసేస్తాను. తప్పనిసరి my own brother తప్పదని అంటే ఆ బాడీని తప్ప మిగతాన్ని చూస్తుంటాను.
హ్మ్. ఓకే.
దగ్గరికి వెళ్ళను, బాడీ దగ్గరికి వెళ్ళను, అటువైపు లుక్ కూడా
ఈ విషయంలో మీరు ఎటువంటి అపవాదులు ఎప్పుడైనా వచ్చాయా మీ మీద?
వస్తాయి.
వస్తాయా? ఆ!
ఇది విపరీతమైన ఇది కదా, ఎంత ఇన్సెన్సిటివ్ చూసారా అని అంటే అనుకుంటారు.
హ్మ్.
అనుకోవడం కూడా సహజమే కదా. మనం ఎందుకు మళ్ళీ వెళ్ళి నేను ఇది కాదు, నేను చాలా మంచి, చాలా గొప్ప, నేను ఎందుకు చూడట్లేదు, నేను చాలా సెన్సిటివ్ అని చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్. అవసరం.
అనుకునేవాడు మరి వస్తే రాళ్ళు, మనం పని చేసినప్పుడు రాళ్ళు దెబ్బలు వస్తాయని అనుకుంటే పడాలి, సిద్ధం అవ్వాలి దాన్ని.
యాహ్!
ఓపెన్గా దగ్గరగా ఉన్నవాళ్ళు, చనువు ఉన్నవాళ్ళు తిడతారు, అంత ఇదే కరెక్ట్ కాదు కదా నవ్వు ఊరుకుంటారు తప్ప నేను కన్విన్స్ చేయడానికి ట్రై చేయను.
హ్మ్. ఓకే. ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడైనా మీ సినిమాలో పెట్టారా? ఈ ఈ లేదు.
పెట్టలేదు. నేను నా సినిమాల్లో చావు దాకా వెళ్ళి తీసుకెళ్ళి చావును చూపించడానికి ఇష్టపడను.
హ్మ్. హ్మ్.
నా సినిమాలు మీరు డెఫినెట్ చూస్తుంటే, అబ్జర్వ్ చేస్తుంటే, it's always about celebration, it's always about happy moments, it's always about adventures, it's always about war, achieving something.
హ్మ్. హ్మ్. yeah! చావులు చూపించలేదా మీరు సినిమాలో?
చూపిస్తాను, చావు దాకా తీసుకెళ్తాను అంతే.
హ్మ్. Okay.
తప్పనిసరి అయితేనే వస్తుంది అది.
ఓకే.
దానికోసం అది కమర్షియల్ వైబుల్ కదా అని దాని మీదకి వెళ్ళను.
ఓకే. ఓకే.
నాకు అది నేను చూడటానికి ఇష్టపడను కాబట్టి నా సినిమాల్లో నేను తీయడానికి కూడా ఇష్టపడను.
Okay. Okay.
ఇప్పుడు అంతఃపురం లాంటి సినిమాలో చావును డీల్ చేస్తున్నప్పుడు తప్పదు కాబట్టి అందులో కూడా స్ట్రైట్ డెత్ ఏది చూపించలేదు, మీరు అబ్జర్వ్ చేసి ఉంటే.
హ్మ్. అవును.
డెత్ మూమెంట్ వరకు తీసుకెళ్ళి మిగతా వీళ్ళ మీద పోస్ట్ చేస్తాం తప్ప నేను ఇష్టపడిన దాన్ని.
అవును.
చావును ఎంజాయ్ చేసి ఉంటాను. నాకు అలాంటి సినిమాలు చూస్తుంటే కడుపు తిప్పేస్తుంటుంది, కత్తి పెట్టి తిప్పి తలకాయ కొడితే ఎక్కడికో ఎగిరిపోయి
హ్మ్. హ్మ్.
మా అదేంటది హ్యుమానిటేరియన్ కాదు.
హ్మ్. మహాత్మాలో మీరు బ్లడ్ చూపించారు కదా!
చూపించాను,
హ్మ్.
బ్లడ్ రాక తప్పదు, అదే చెప్తున్నాం కదా తప్పదు అని అనుకుంటే వెళ్తాను తప్ప ఇంకా దానికి కూడా 30 వేరియేషన్స్ చూసుకుంటాం, ఇంకేమన్నా ఉందా వేరే రకంగా ఏమైనా చెప్పొచ్చా,
హ్మ్. అవును. అదే. అదే.
లేదు. ఇప్పుడు జగన్ వేసిన క్యారెక్టర్ ఆ నాటకాలోడు గాంధీ వేషంలో చచ్చిపోతేనే ఈడి మార్పు వస్తుంది అనుకున్నప్పుడే ఆ చావుకి వెళ్ళి,
హ్మ్. యాహ్! అవును.
ఎందుకంటే ఆడికి అలాంటి డోసు పడితే కానీ ఆడు మారడాడు. ఆడు ఒక జంతువు, అమ్మాయి అన్నట్టు ఒక జంతువు వాడు.
యెస్.
చాలా కోట్ల మంది మనుషుల్లాగే ఆడు కూడా ఒక జంతువు.
యాహ్!
వాళ్ళకి దెబ్బ తగలాలంటే అలాంటిది పడాలి.
అవును.
అప్పుడు కూడా అంత ఇంటెన్స్గా ఉంటుంది, దాన్ని గ్లామరైజ్ చేయాలి, గ్లోరిఫై చేయాలి.
ఓకే. మీరు 'గోవిందుడు అందరివాడే' సినిమాలో మీరు ప్రతిదీ స్పాట్ ఇంప్రూవైజేషన్‌కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా! అలాంటి షాక్ ఒకసారి రామ్ చరణ్‌కి ఏదో ఇచ్చారంట. ఏదో ప్రిపేర్ అయ్యి డైలాగ్ ప్రిపేర్ అయ్యి పూర్తిగా వస్తుంటే ఇది కాదు ఇది చేయాల్సింది అని.
అవునా, ఏంటది?
అవునా?
మీరు ఎవరో టెక్స్ట్ చదివాను నేను, అందుకని అది ఏంటో తెలుసుకుందామని అడిగాను.
అది ఏంటో నాకు గుర్తులేదు. అది జనరల్ రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది.
క్యారవాన్ వస్తే ఇది కాదు ఇది చేయాలి అన్నట్టు అట్లా ఏమైనా జరిగాయి గుర్తున్నాయి.
ఆ ఫస్ట్ 2 days తన రెగ్యులర్ అలవాటు ప్రకారం ఉంటుంది కదా. ఇప్పుడు జనరల్గా హీరోలు పెద్ద హీరోలు అని అనగానే ముందే సీన్స్ రెడీ అయిపోతాయి.
హ్మ్. హ్మ్.
పరుచూరి వెంకటేశ్వర అందరం రాసేసి ఒకటి చదివి వినిపించేస్తారు అక్కడ. ఓకేనా ఇది ఓకే అనుకుని అది మా ఇంట్లో ప్రిపేర్ అయ్యి వస్తూ ఉంటారు.
హ్మ్.
మన దీనికి నాకు 2-3 రోజులు పడుతుంది. కొత్త హీరోలు కొత్త కైండ్ ఆఫ్ యాక్టర్లు అంటే వాళ్ళని కరెక్ట్గా సింక్లోకి తీసుకురావడానికి.
హ్మ్.
అలాంటి టైంలో ముందే వెళ్ళి చెప్పను, ఇది కాదు సీన్ నేను చేస్తున్నానులే అని చెప్పను.
హ్మ్.
ఏదో ఒకటి ఎమోషన్ సేమ్ కదా, ఎక్స్ప్రెషన్ డిఫరెంట్ అయి ఉండొచ్చు.
అవును.
సో కనెక్ట్ అవ్వడం లేదో అనుకుంటాను.
అదే.
అందుకని ఇక్కడికి వచ్చినది అంటే అది కాదు, ఇలా చేద్దాం ఇలా చేద్దాం ఇలా చేద్దాం. అది చాలాసార్లు జరిగింది.
హ్మ్.
ఒక 4-5 రోజుల తర్వాత చరణ్ వదిలేసాడు. ఇప్పుడు ఎవరైనా సీన్ బట్టి ఏదో చేస్తారు కదా అక్కడ, అక్కడికి వెళ్దానా అంటారు.
Okay.
So that's a very casual thing. I always do that.
Yeah!
నేను చెప్పాను కదా ఫస్ట్ మన డైలాగులో సెట్ ఆఫ్ ప్రిపేర్డ్ డైలాగ్ ఉండకూడదు.
యాహ్!
నువ్వు నేను మాట్లాడుకుంటున్నట్టు ఉండాలి. నేను ఒక స్టైల్లోనే మాట్లాడగలను, నువ్వు ఒక స్టైల్లోనే మాట్లాడగలవు.
అవును.
అదే కావాలా.
యాహ్! ఓకే. అండ్ ఇదే విషయము రాఖీ విషయానికి వస్తే జూనియర్ ఎన్టీఆర్ ఆయన కోర్టు సీన్‌లో చెప్పిన సీన్ అది కూడా అది not ప్రిపేర్డా?
నాకు
అక్కడ స్పాట్‌లో రాసింది.
పాటకి వచ్చిన తర్వాత పరుచూరి గోపాలకృష్ణ గారితో ఒక వెర్షన్ రాయించాను.
హ్మ్. హ్మ్.
సరదా రాయని గురుగారు అంటే ఆయన ఒకటి రాశాడు, టపటపటపని రాశారు కదా. ఆ తర్వాత ఉత్తేజ్కి చెప్పాను, ఉత్తేజ్ ఉన్నాడు, ఉత్తేజ్ చెప్పాడు, ఉత్తేజ్ ఒక వెర్షన్ రాశాడు.
హ్మ్.
రెండు చదివి పక్క పెట్టి మళ్ళీ నేను వెళ్ళి పక్కన కూర్చొని మళ్ళీ రాసుకున్నాను.
ఓకే.
రాసుకుని అది చదివి వినిపించాను. కానీ ఫిక్స్డ్ ఇది కాదు.
ఓకే.
ప్లస్ నేను రాసింది ఈ దాంట్లో ఉత్తేజ్ కంటెంట్ ఎక్కువ ఉంది.
ఓకే.
వీళ్ళందరికీ పెద్ద బాల శిక్ష ఇవ్వండి సార్, మళ్ళీ పాఠశాలలో ఏంటి సార్, ఈ ఎక్స్ప్రెషన్స్ ఆడివి
ఓకే.
బాగున్నాయని తీసుకున్నాను. కంటెంట్ నాది, చిన్న సినిమా మొత్తం ఉన్న కంటెంట్ అక్కడ వాడాలి.
హ్మ్.
చదివి వినిపించాను తారక్. తర్వాత తారక్ దాన్ని రిపీట్ చేస్తున్నప్పుడు మళ్ళీ కరెక్షన్స్ వెళ్తుంటాయి.
హ్మ్.
ఇది వద్దు, ఇది చెయ్యి, ఇది ఇది ఓకే, ఇది ఇక్కడ ఈ మాట కూడా చెప్పు, ఈ సెంటెన్స్ చెప్పు.
అంత పెద్ద ఆయన మెమరీ గురించి చెప్పండి. Junior NTR memory.
ఓ Extraordinary, ఎక్స్ట్రా రాక్షసుడు వాడు, రాక్షసుడు.
హ్మ్. హ్మ్.
ఇంత పెద్ద డైలాగ్ క్లైమాక్స్ 10 minutes అనే 10 minutes అన్నాడు. వెళ్ళి వచ్చి మొత్తం డైలాగ్ చెప్పాడు.
హ్మ్.
మొత్తం డైలాగ్ అది ఆ బోన్లోనే ఎక్కి చెప్పులే అంటే అసలు బోన్లో ఎక్కాడు. అక్కడ అందరూ ఉన్నారు, సుహాసిని గారు కూడా రెడీ అవుతున్నారు.
హ్మ్.
డైలాగ్ చెప్పగానే సుహాసిని గారు మామూలు చెప్పాడు, కళ్ళమ్మ నీళ్ళు పట్టు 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 కారిపోతున్నాయి.
హ్మ్.
టక్కుమంటే తుడుచుకుని వెళ్ళిపోయారు పక్క.
హ్మ్.
అది తారక్ బా
అదే. అదే. అంత మెమరీ నాకు తెలిసి ఏ హీరోకి లేదు కదా!
నిజం. మహేష్ కూడా ఉంది,
Mahesh. Okay.
Very good member.
హ్మ్.
ఉన్నారు ఇద్దరు ముగ్గురు. ప్రకాష్ కొందు.
ఓకే.
సూపర్.
ఓకే, హీరోస్ గురించి, హీరోలలో.
నేను పనిచేసింది తక్కువ మంది కదా అందుకని.
అదే.
ప్లస్ ఇంత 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 లాంగ్ ఫ్రేజులు వేరే హీరో మీద ట్రై చేయాలి ఆయన.
అదే అదే.